హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. బయట అయితే వర్షం పడుతుంది. ముందుగా టిఫిన్ అయితే పూరీలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. గోధుమ పిండి అయితే తీసుకున్నాను, దాంట్లో వంట సోడా వేసుకున్నాను, బాగా కలుపుకుంటున్నాను. సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాం. సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుని బాగా కలుపుకోవాలి. దాంట్లో లైట్గా ఆయిల్ కూడా పోసుకోవాలి. పూరీలు బాగా స్మూత్గా వస్తాయి. గోధుమ పిండి అనే కాదు, పూరీ పిండి కూడా ఉంటుంది, బయట కొనుక్కోవచ్చు. నేనైతే గోధుమ పిండి అయితే తీసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. దాంట్లోకి సరిపడా వాటర్ కూడా అయితే పోసుకుని మిక్స్ చేసుకుందాం. కొత్తగా నా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ అయితే సరిపోలే, మళ్ళీ పోసుకుని బాగా కలుపుకోవాలి. సరిపడా వాటర్ అయిపోయాలి, ఎక్కువ పోసుకుంటే బాగోదు, పిండి జోరైపోతుంది. లైట్ లైట్గా పోసుకోవాలి. అలా మొత్తాన్ని ముద్దగా అయితే చేసేసుకోవాలి. చూసారా, అలాగా చేసేసుకుని ఇలా నొక్కినప్పుడు అలాగా కనిపించేలాగా ఉండాలి స్మూత్గా. పిండి బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టు కలుపుకోవడం. లైట్గా ఆయిల్ కూడా పోసుకుందాం, ఇంత సరిపోలేదు, లైట్గా ఆయిల్ పోసుకుందాం, చేతికి అంటుకుంటుంది కాబట్టి. సాఫ్ట్గా అలా కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు అయితే పక్కన పెట్టుకోవాలి.
మూత పెట్టుకున్న పది నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టుకుందాం. పది నిమిషాలు అయితే అయిపోయింది. తీసుకుని నిమ్మకాయ సైజులో ఉండలు అయితే చేసుకుని పూరి అయితే చేసేసుకోవడమే. చూసారా, అలా చిన్న చిన్నగా తీసుకుని రౌండ్స్గా పెట్టేసుకుని బాల్స్ లాగా మొత్తం పిండి మొత్తం అయితే అలాగే పెట్టేసుకోవాలి. మొత్తం పిండి అయితే బాల్స్ కింద అయితే చేసేసుకున్నాను. మొత్తం పిండి అయితే అయిపోయింది. చిన్న చిన్న ఉండలకైతే చేసేసుకున్నాను. దానికైతే చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ పోసి అయితే పూరి కింద అయితే చేసేసుకుందాం. ఆయిల్ ఎందుకు పోసానంటే అంటకుండా ఉంటుందని ఆయిల్ అయితే పోసాను. ఏదైనా పిండి కూడా వేసుకుని అయితే చేసుకోవచ్చు, అలాగైనా వస్తాయి. మరీ పలచగా కాదు, మరీ మందంగా కాకుండా మీడియంగా పూరి అయితే చేసుకోవాలి. అంతే, అలా ఒకటి ఒకటి తీసుకుని చేసుకోవడమే. చాలా స్మూత్గా వస్తాయి పూరీలు అయితే. చూసారా ఫ్రెండ్స్, చాలా స్మూత్గా అయితే వస్తున్నాయి. రౌండ్గా అలా చేసుకోవడమే. ఆయిల్ కుదరదు అనుకున్నా కూడా పిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు, అంటుకుపోతే పిండితోనైనా బాగానే వస్తాయి. పూరీ కర్ర మీద లైట్గా పిండి వేసుకుని ఇలా చేసుకున్న సూపర్గా వస్తాయి. అలా మొత్తం పిండి మొత్తం అయితే చేసేసుకోవడమే. ముందుకైతే పూరీలు అయితే వేసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ అయితే కాగుతుంది, కాగిపోయింది. పూరి అయితే వేసేసుకోవడమే. పూరి వేసేసాక అలా గట్టితో అలాగా పూరిని ప్రెస్ చేస్తూ ఉంటుంటే అది పొంగుతూ ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి ఫ్రెండ్స్. అలా ఒక్కటిగా వేసేసుకోవడమే. చూసారా ఎలా పొంగనివా పూరీలు, చాలా టేస్టీగా అయితే ఉంటాయి కూడా.
అలా పూరీలు మొత్తం అయితే వేస్తున్నా చూడండి ఎంత బాగా పొంగినాయో హోటల్ టైప్లో. హోటల్ కాడే కాదు, మనం కూడా వేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పూరీలు. ఎక్కువ శాతం పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, పూరీలు ఎక్కువ తింటూ ఉంటారు కదా, ఇలాగ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా పూరీలు అయితే మొత్తం వేసేసుకున్నాం. పూరీలోకి బంగాళదుంప కర్రీ అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే పూరీలోకి బంగాళదుంప కర్రీ అయితే తింటారు, అదే ఎక్కువగా తింటాం మేము. పూరీలోకి అయితే నేను బంగాళదుంప కర్రీ అయితే వండాను. ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్స్, బంగాళదుంపలు ఇవి అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. దాంట్లోకి లైట్గా కరివేపాకు కూడా వేసుకున్నాను. పసుపు కూడా వేసుకుని అయితే మిక్స్ చేసేసుకున్నాను. కారం, సాల్ట్ కూడా వేసేసుకుని వాటర్ అయితే పోసేసుకున్నాం. ఒక పావుగంట అయితే ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, potato కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. అంతే, ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్కి పిల్లలకి అయితే పూరీలు వేసి అయితే పెట్టేశాను, వాళ్ళైతే తింటున్నారు.
చాలు, దిగండి చాలు.
బయట అయితే ఇంకా వర్షం పడుతుంది, ఇంకా వర్షం అయితే తగ్గలేదు. నేనైతే పిల్లలతోనైతే ఆడుకుంటున్నాను, పిల్లలు బయటకు వెళ్ళిపోతున్నారని.
పెట్టు నేహారి నువ్వు. అది నువ్వంటావా నేనన్నా?
అను అలా కాదు, అప్పుడప్పుడు తండ్రి ఆవకాయ పచ్చడి ఎల్లెల్లి బంగారమ్మ చెప్పుచ్చుకో. మళ్ళీ కీస్ కాసు మీరు సరిగ్గా ఆడతలేదు అయితే. అయితే కీస్ కాసా మళ్ళీ. అవ్వ చెవులు ఉడిపో చాలే కట్టి. అమ్మో, ఫోన్ చూడకూడదా?
ఆమె
కట్టి
ఆమె.
కట్టి. అచ్చమేనా సింగేసా డింగేడా క్యారమ్ బోర్డ్ క్యారమ్ బోర్డ్ ఆమెనా సింగే అన్నిటికీ కీస్ కాసేనా? అమ్మా, ఏ అమ్మో అమ్మో, అలాంటి తీయకూడదు. ఇంకా చాలే చాలు, నీకు అర్థమా?
Thanks for watching friends.
కీస్ కాసొద్దు.